పరాభవము, తీరని పరాభవము. చక్కని రాసకార్యతంత్రజ్ఞుడైన ఈ దక్కాసురునికా పరాభవము. చేసిన చిన్న దోషమునకు దానవ సార్వభౌముడను దుర్గర్వమున సకల సామంత మహీపాలర సమక్షమున నిండు సభలో నన్ను పరాభవించగా అప్పటి నుండి అదును కొరకు కదును ద్రొక్కుతున్న నా హృదయమునకు కుదురైన అవకాశం ఇప్పటికి దొరికినది. వృకాసురుడు తపస్సునకు పోయి ఇప్పటికి 5 సంవత్సరములైనది. నేటి వరకు అతను జాడలేదు. నేటి వరకననేలా ఏ నాటికైనను సాటివాని పరాభవించిన ఫలితముగా అతడు అరణ్యముల పాలు కావలసినదే. ఈ అవకాశమును పురస్కరించుకొని అతనిని పదభ్రష్టుణ్ణి చేయు చక్కని పన్నుగడ పన్నవలే. సింహ శరభ శార్దూలాది అరణ్య మృగములకతడు ఆహుతయ్యనా ఆనందమే. అటులగాక వరములు పొంది పురమునకొచ్చినను సామ్రాజ్య పదవతని చేతులు పడకుండా ఉపాయం ఆలోచించవలే. నేను కూడా అతని మంత్రిని లోపరుచుకొని వృకాసురుడు మరణించినను ప్రజలను నమ్మించి పిచ్చివారినొకడు సింహాసనంపై కూర్చుండబెట్టి అతనికి నా తంత్రమును అభిమంత్రించి మహామంత్రిని చెరసాలలో త్రోయించి సర్వస్వతంత్రుడనై నేనే రాజ్యపాలన మనరింపవలెను. నేనే నామమాత్రమున సింహాసనమును నిలబెట్టు అమాయకుడైనను అతడు రాజవంశీయుడు కావలెను. లేకున్నా ప్రజలలో అలజడి బయలుదేరును. పిచ్చివాడు రాజవంశీయుడు నాకెచ్చట దొరుకును? ఉన్నాడు ఉన్నాడు. మన్ను తిన్న పింజేరువలి మందబుద్ధి కలిగిన మా పక్కింటి వాడు చిక్కాసురుడు అన్నాడు. అతని విలిపిత్తును.
ఎక్కడెక్కడి వాళ్ళు ఎక్కడెక్కడి వాళ్ళు, ఎక్కడెక్కడి వాళ్ళు ఎక్కడెక్కే పక్కదారిని పడి పరుగులెనక, పక్కదారిని పడి పరుగులెనక, పక్కదారిని పడి పరుగులెనక.
అదృష్టం అన్నట్లు కలిసి రావలే. మాటజాల పరాక్రమ రూప చిక్కాసురు భూప బహుపరాక్ బహుపరాక్.
ఎప్పుడు ఏలకోలమేనా? ఒరే దక్కాసురా, నేను నువ్వు అనుకున్నంత బుద్ధి తక్కువ వాడిని కాదు కదా. మరి కొద్దిగా కొద్దిగా నన్ను గౌరవంగా చూడగా.
కొద్ది గౌరవం ఏమిటి? అద్దిరి బంధం ఆయన నిన్ను అందలం ఎక్కించబోతుంటే.
అందలమా? ఎందుకు నాయన అమాంతంగా బందలో పడుతుంటానుకో.
నిన్ను బొందలో పడుతొస్తే నాకేమొస్తుంది? పసందైన పదవి చిక్కిందిరా. చిక్కని బ్రతుకు 3 పువ్వులు 6 కాయలు కాసే రోజు వచ్చిందిరా వాయమ్మ.
వాజమ్మ, అబ్బబ్బబ్బబ్బ, ఈ ఎన్నాళ్ళ కింద వాజమ్మ అని మోజేనే పోరు. గాజు ముక్క కొంటే గండూరా వాజమ్మ అని వెనకటికి మా జేజమ్మ అనేది. అవును, పదవి చిక్కిందన్నావు రుకాసుడి దగ్గరేగా.
చ వాడెవడు? వాడి పాటికి ఎక్కడో సొక్కి సోలి చచ్చుంటాడు. అయినా ఎదురులేని కుదురైన పదవి చిక్కిందిరా. బదరకు బెదరకు ఈ రాజ్యానికి నిన్ను రాజుని చేస్తాను రా.
రాజునా? నేనా? నిజంగానా?
అసలు ఈ రాజ్యం ఎవరిదో తెలుసా?
తెలీదు.
మీదేరా. వృకాసురుడు తండ్రి అయిన సుఖాసురుడు మీ తండ్రి గారిని మోసం చేసి ఈ రాజ్యాన్ని అపహరించాడు. ఇప్పుడు వృకాసురుడు మరణించాడు కాబట్టి నీవే వారసుడు. నేను నిన్ను రాజును చేస్తున్నా.
అయితే వాజమ్మ రాజు అవుతాడనమాట. మరి మంత్రు?
మీ అనుగ్రహం ఉండాలే గాని నేను లేను.
అనుగ్రహం అనుగ్రహం కాదు, శనిగ్రహం లేక నువ్వు నా దండ మంత్రిగా ఉండాల్సిందే. అవును, ఈ పదవి ఎల్లకాలం ఉండేదేనా లేక మధ్యలో?
ఓ నా బొందిలో ప్రాణమున్నంత వరకు నీకే కొరత లేదు.
ఇప్పుడు నేను రాజునైనట్టేనా? అయినట్టేగా. ఇదిగో రాజునైతే నువ్వు నాకు పరాకు చెప్పాలిగా.
అప్పుడు చెప్తాలే.
ఇప్పుడు చెబితే ఏదైనా ఉంది చెప్పవా?
సరే, రాజు ఎలా నిలబడాలో అలా నుంచో.
ఓ, నాకు ఎప్పుడో తెలుసు. కావాలోయ్ రాజుగా కావాలోయ్, కావాలోయ్ రాజుగా కావాలోయ్, చక్కని చిక్కడంతా మక్కువతో మహారాజులు కావాలోయ్, రాజుగా కావాలోయ్. చక్కని చిక్కడుతా మక్కువతో రాజైతే ఎక్కడెక్కడి
ఈ చిక్కలోడు నన్ను కూడా ఆడిస్తున్నాడు.
ఇప్పుడు చెప్పు.
చెప్తాను విను. తల్లులారా, తండ్రులారా, మీ అందరి ఎదుట నాకీ మంత్రిత్వం ఇచ్చిన నా చిన్ననాటి మిత్రుడైన శ్రీ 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 చిక్కాసుర మహారాజు గారిని,
మళ్ళీ చెప్ప, మళ్ళీ చెప్ప.
శ్రీ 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 చిక్కాసుర మహారాజు గారిని, శ్రీ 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 చిక్కాసుర మహారాజు గారిని మీ అందరి తరపున వందనములు.
వందనములు.
ఇప్పటికి 5 సంవత్సరముల నుండి
కాదు, 5 మీద 1.
అనగా 5 సంవత్సరముల మీద ఒక్కరోజు నుండి మన మహారాజు గారు కొండదేవర కొలువుకు పోయిన సంగతి మీ అందరికీ తెలిసినది. ఇంతవరకు వారి జాడలేదు. వారి అత్తడో సొక్కి సోలి చచ్చి ఉంటారని నిర్ణయించి చిక్కాసుర మహారాజు గారిని సింహాసనాసీనులు చేయి నిర్ణయించేశాం.
ఓహో, అయితే మనం అయ్యాం, మనం అయ్యాం, మనం అయ్యాం, అయ్యా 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 అయ్యా.
చిక్కడంటే మన చిక్కడే కదా అని అనుకుంటారేమో. చిక్కడు కుక్కలా పనిచేస్తాడు. అవసరమైతే 6 సేర్లు మాంసమైన
కాదు, 10 షేర్లు.
10 సేర్లు మాంసమైన అమాంతంగా అరగిస్తాడు. పచ్చిది. పరాయి రాజులు యుద్ధానికి వస్తే పల్లికిలిస్తారు అని అనుకుంటారేమో. కత్తి బట్టి కథన రంగమున కాలు దువ్వితే, కత్తి బట్టి కథన రంగమున కాలు దువ్వితే వడలు జలధరింపజేస్తాడు.
ఎవరికి?
శత్రువులది. వీరి ఆజ్ఞ దాటిన వారికి మరణదండన విధించబడుతుంది. అంతే కదా ప్రభు?
అంతేకాదు, నేను సభకు వచ్చేటప్పుడు పుర ప్రజలంతా బాజా భజంత్రీలతో, రొమ్ము తప్పెట్లతో, చేతి తాళాలతో, నోటి మేళాలతో తాగి తూగి వారిని రాగోలు పోడాలా.
భలే రాజా భలే.
భలే మంత్రి. మంత్రి, అప్పుడు నన్ను గురించి ప్రజలు ఏమనుకుంటారు?
ఏమనుకుంటారా? మీరు ఇట్లాగే మాట్లాడితే మన మహారాజు గారు బట్టి మట్టి బుర్ర మహారాజు గారు అనుకుంటారు.
శాబాష్! ఏమనుకుంటారు?
ఆహాహా ప్రభు, లోకులు కాకులు, వారనేవి మనం వినిపించుకోకూడదు, మనం చేసే వారికి కనిపించకూడదు. వారి దారి వారిది, మన దారి మనది. అయినా చిక్కరాజు గారి పరిపాలనలో ప్రజలను తొక్కిపట్టడమే ధర్మం, అదే పరిపాలనా తంత్రం. ఇదంతా మీ మంత్రి చూసుకుంటాడులే, నాకు వదిలిపెట్టు.
మంత్రి, why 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 why, నువ్వు చుట్ట కంత్రిరా.
అంతేకాదు ప్రభు, జగజ్జంత్రిని మహామంత్రిని. మీ మంత్రి అంటే సామాన్యుడు అనుకున్నారా? ఒకవేళ తపస్సుకు పోయిన వృకాసురుడు మరలా తిరిగి వచ్చాడే అనుకో.
ఇదిగో రాడని చెప్పి నువ్వేగా నన్ను పదవి పంపించావు. ఇదిగో దత్తా, నువ్వు ఎప్పుడు అనవసరంగా అబద్ధం ఆడకు. నాకు తెలుసుగా.
ఒకవేళ వచ్చాడే అనుకో, పారిపోతావా?
ఏయ్, పారిపోతాను నేనే దరిద్రులు అనుకున్నావా? వృకాసురుడే కాదు, వాడి తాగొచ్చినా నాకేం భయం లేదు.
వృకాసురుడు అబ్బాయి గారి పని అయ్యింది. వృకాసురుడు వచ్చానంట, భయం లేదంట. ఎట్ట వణుకుతున్నాడో చూడండి. అది సరే కానీ అదే ఊరనే అన్నా.
రాలేదా?
సరే, నువ్వు రాజువేగా, రాజు అయినప్పుడు ప్రజలకేదో నాలుగు మాటలు సంభాషించాలిగా,
అవును, సంభాషించాలుగా.
మరి ఏం చెబుతావో చెప్పు.
ఎవరు?
నువ్వే.
నాకేమొచ్చింది?
అట్లా కాదు, చెప్పాలి.
ఇదిగో రాజ్యం అప్పచెప్తే ఏళ్తానన్నాను కానీ ఇట్లా ఆడగీలు చెప్పడం నాకేమొచ్చింది? నా వల్ల కాదు, వల్ల కాదు బాబోయ్ నేను చెప్పను, నా వల్ల కాదు బాబోయ్ నేను చెప్పను, అయి వల్ల కాదు బాబోయ్ నేను చెప్పను, వల్ల కాదు బాబోయ్ నేను చెప్పను. ఆడకి చెప్పి వెనక చెప్పి ఆడకి చెప్పి వెనక చెప్పి అందరికీ చెప్పను. కాదు బాబోయ్, కాదు బాబోయ్, నా వల్ల కాదు.
నా వల్ల కాదు.
చెప్పు అయితే.
చెప్పను.
ఇదిగో, మాట్లాడడమే చేత కాకపోతే నీకు రాజ్యం ఎలా అప్పచెబుతానయ్యా?
ఓ, ఇక్కడ వచ్చిందా కంట? ఇగో దక్క దక్క, ఇదిగో దక్క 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 దక్క. ఇదిగో ఇదిగో, మాట్లాడపోతే రాజ్యం రాదా?
మరి
ఇదిగో అదేలే, ఓ దక్క, ఎట్టో కొట్ట మాట్లాడతానే
చెప్పు మరి, ఏదో ఒకటి చెప్పాలి.
చెబుతానయ్యా.
చెప్పు.
చెబుతున్నా. ఇదిగో తల్లులారా, తండ్రులారా, కవి గాయక నాటక బూటక జనములారా, ఇదిగో మా దక్కడున్నాడే, మా దక్కడు ఒట్టి కొరకరాని కొయ్య. మీకు ఎన్ని కట్టాలు చేసరే చేత్తో ఇట్టే తీసి పారేస్తాడు.
నేనా?
ఇక నుంచి మీరెవరూ కట్టబడక్కర్లేదు, అన్ని కట్టాలు మా దక్కడే పడతాడు.
నీ కూడానా?
ఇక నుంచి మీరెవరు పొత్తులు ఉండక్కర్లేదు, అన్ని పొత్తులు మావాడే ఉంటాడు. ఇదిగో ఎన్ని కట్టాలు వచ్చినా మీరెవరు ఏడవలక్కర్లేదు, ఎందుకంటే అన్ని ఏడుపులు
మేమే ఏడుస్తాం.
కాబట్టి జనములారా, ఇంకేది నేను నోటితో చెప్పను, చేతలతో చేసి చూపిస్తాను. ఎందుకంటే నేనేం చెప్పలేను. అబ్బా, కార్యభారం అధికమవుతుంది అనుమానంతో నాకు శిలాభారం వచ్చింది. ఇదిగో మంత్రి, నేను ఇప్పుడే వన విహారానికి పోవాలి. పోవాలి.
ఒరే చిక్కాసురా, నీకు పదవి ఇద్దామనుకొని పట్టుమని 10 క్షణములైనా కాలేదే, 10 కాలాల పాటైనా ప్రజలను పరిపాలించలేదే, అప్పుడే వన విహారం ఏమిట్రా నీ మొహం?
ఇదిగో నువ్వు ఏమన్నా చెప్పు, నేను పోవాలి పోవాలి పోవాల్సిందే.
సరే, నువ్వు వనానికి పోతానంటున్నావు కదా, కనీసం కనీసం నీకు కత్తి యుద్ధమైనా చేతకాదే. అక్కడ సింహాలవి ఎదురు తిరిగితే
ఇది తింటే ఏయ్, నేను కాలికి బుద్ధి చేయడానికి నేను పిలుగోడిని దత్తములు అనుకున్నావా?
కాలికి బుద్ధి చెబుతావా ఏమి?
నేను పిలుగోడిని కాదు, దత్తములు అంతకంటే కాదు. ఏయ్, వీరుడ సూర్యుడ నేనే, వీరాది వీరుడను నేనే, వీరాది వీరుడను నేనే.
మరి
చీల్చి వేస్తా, పేల్చి వేస్తా, చీల్చి వేస్తా, పేల్చి వేస్తా, మంటే కాల్చి వేస్తా.
ఓహో, ప్రభు ఘోరం ఘోరం.
ఎక్కడ ఎవరు ఏం జరిగింది?
ఆ పాడు నామో నా చెవులు పడగానే పొరలు సౌకరించిపోయిన ప్రభు.
ఏ పాడు నామో?
నారాయణ నారాయణ.
ఆ
ఏమా పాలయ్యా?
ఇదిగో ఇప్పుడు నువ్వు కూసావే అది ఆపేయి.
ఆపకపోతే ఇదిగో ఇప్పుడు నువ్వు వాగావే అది ఆపేయి. ఆపకపోతే
ఏయ్, ఆగుపోతే నీ నాలుగు కత్తిలో పలా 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 కోయించేస్తాం.
ఆపకపోతే నీ డొక్క చించి డోలు కట్టి డమడమడమడమడ వాయించేస్తాం. నారాయణ అని ఎవరన్నా అదే శిక్ష.
ఓ నారాయణ ఎవరన్నా అది చచ్చే
అంటే ఎవరికైనా అదే శిక్ష. మరి ఇప్పుడు మీరంటారుగా
చచ్చింది గొర్రె. నువ్వు ముందు నువ్వే, ముందు నువ్వే, ముందు నువ్వే.
ఏ కాదు, ముందు నువ్వే, ముందు నువ్వే. కాదు కానీ నేను ఏసా.
ఏసై
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఏంటి ఇదిగో దక్కయ్య, ఏంటి ఆ స్వామివారు అట్ట అనగానే మాడిపోయినట్లాగా ఇట్టా బిగుసుకుపోయావే? ఇదిగో నీకేం భయం లేదు, వీరుణ్ణి సూర్యుణ్ణి ఉన్నాను. అయ్య బాబోయ్, సత్యంరా బాబోయ్, అమ్మో అమ్మో, నా పని అయిపోయింది స్వామి. స్వామి, మీరెవరో చెట్ల చుప్పట్ల తిరిగే మామూలు స్వామి అనుకున్న స్వామి, మీరు సామాన్యులు కాదు స్వామి. స్వామి మా వాడిని కాపాడు స్వామి.
బుద్ధి వచ్చిందా?
సచ్చి మీ కడుపును కొడతాం స్వామి.
బాగా బుద్ధి వచ్చిందా?
వచ్చింది స్వామి, మా వాడిని కాపాడు, మీ కాలు
ఓం నమో నారాయణాయ. నా చేతులు వచ్చేసి, నా కాళ్ళు వచ్చేసి.
పడరా పడరా.
స్వామి కాపాడండి స్వామి.
నారాయణ నారాయణ.
స్వామి, ఎంతకీ అసలు మీరెవరు స్వామి?
బ్రహ్మమానస పుత్రుడను, నారదుడను.
అయ్యా బాబోయ్ స్వామి, ఆడికి ఈడికి తగులు పెట్టి చూస్తారా స్వామి?
నారాయణుడంటే మీరా స్వామి? రే, ఆయన చూపు సోకితేనే అగ్గి లేకుండానే బొగ్గు మంది అంటగా ఈయనేనా?
అవును, ఎవరి సంగతి ఎందుకురా, మనకు మొక్కలు తాగకుండా చూద్దాం. ఇదిగో ఈతో పెట్టుకుంటే మనకు పెళ్ళా పిల్ల కూడా చూసినా ఏమో లేదు.
అమ్మో బాబాయ్, సరే మీరెవరో మాకు తెలియదు, మేమెవరో నీకు తెలియదు.
నువ్వు రారా, నువ్వు రారా.
సరే,
నువ్వు రారా.